జిల్లాలను బైఫర్కేట్ చేసి ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. దాంట్లో RAYACHOTIని అన్నమయ్య జిల్లాగా పెట్టి రాజంపేట ఎంపీ కాన్స్టిట్యూషన్ మధ్యలో ఉందనే ఉద్దేశంతో రాజంపేట దీన్ని తీసుకొచ్చి RAYACHOTI జిల్లాగా పెట్టారు. అందరికీ వసతిగా ఉంది, అందరికీ సౌకర్యంగా ఉంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఉండేటువంటి ఎలక్షన్ల కోసం వాగ్దానాలు ఏ ప్రభుత్వాలు ఏదో విధంగా చేస్తూ ఇట్లా మార్చుకుంటూ పోతుంటే ఏం కావాలా? ఇప్పుడు ఒకడు వచ్చి ఒక ఒక స్థలం అంటాడు, ఇంకో వచ్చి ఒక స్థలం అంటారు. ఆఖరికి డెవలప్మెంట్ ఆడి నుంచి వచ్చా. ఇప్పుడు RAYACHOTIలో మూడున్నర సంవత్సరాల క్రితమే జిల్లా హెడ్ క్వార్టర్స్గా పెట్టి ఎస్పీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ మిగిలిన జిల్లా ఆఫీసులు అన్నీ వచ్చాయి. ఇవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసి అప్పుడు కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసిపోయి మళ్ళీ మదనపల్లిలో పెట్టారంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? ఆ ప్రజ ఆ డబ్బు వృధా ఎవరు భరించాలా? ఈ ప్రభుత్వమా, ఆ ప్రభుత్వమా, లేకపోతే ఆ యొక్క ముఖ్యమంత్రి, ఈ యొక్క ముఖ్యమంత్రి? ఈ ముఖ్యమంత్రి వచ్చినప్పుడంతా ఇటువంటి రాంగ్ డెసిషన్ తీసుకుంటే నష్టపోయేది ఎవరు? ప్రజలు. ఈ రా ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది RAYACHOTI ప్రజలంతా పూర్తిగా నష్టపోతున్నారు. దాని అదేవిధంగా ఇక్కడ ఉండే డబ్బంతా, ప్రజల డబ్బంతా వృధా అయిపోతున్నది. ఇవి డబ్బు వృధా కాకుండా ఇట్లే కావాలంటే RAYACHOTI జిల్లాగా పద్నాలుగు మండలాలు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నారు.